Dear friends, thanks to YouTube. ఎంత ఇన్ఫర్మేషన్ ఉంటుందో ఇప్పుడు కొన్ని అయితే నాకు తెలిసి నేను మా వాడికి కూర అన్నం పెట్టాను. పెరుగు పెడితే ఆ మీద ఈగలు వాళ్తాయండి, ఎందుకో మరి సన్న ఈగలు, అందుకని కావాలని మూత పెట్టేశాను. వాడు ఆకలి ఉంటే తింటాడు, లేకపోతే ఆయన ఇష్టం. ఫ్యాన్ వేసాక ఇప్పుడు రావు. అయితే ఫ్రెండ్స్, నేను ఎందుకు యూట్యూబ్ thanks చెప్తున్నానంటే, చూసారా ఇవి వడియాలు 2 డేస్ అయింది నేను మీకు చూపించాను బొంబారవత వడియాలు అని కలుపుతున్నా, మిక్చర్ కలుపుతున్నాను. అది ఇంకా నేను అది డ్రై చేయలేదు, ఏం చేయలేదు. అది ఆ రోజు ఒక పావు గంట ఆగి డ్రై చేశాను. జస్ట్ ఆ వీడియో మాత్రం ప్రిపరేషన్ ఆఫ్ the అది ఉంటుంది చూసారా, ఆ డోగు వడియాలు చేసేటువంటి పిండి, అది నేను చూపించాను మీకు ఎలా చేయాలనేది. ఆ బ్యాటర్ అది చూపించిన దగ్గర చక్కటి ఇంత చక్కటి చిక్కటి మిశ్రమం అయింది. అదిగోండి అక్కడ కనిపిస్తుందా, ఆ ప్లాస్టిక్ సంచి మీద ఎండేసాను, ఇంకా క్లాత్ కూడా యూజ్ చేయలే. ఇదిగోండి ఇవాళ పప్పు వేసుకున్నానండి, టమాటా పప్పు. అందులో మిక్సింగ్కి వడియాలు ఉన్నాయండి, కరకరలాడుతున్నాయి. అసలు మిరపకాయని జీలకర్ర కూడా వేసి ఉంటాం మనం, సాల్ట్ సరిపడా వేసి ఉంటాం మనకి, మీకు సోడా ఉప్పు కూడా అవసరం లేదండి. నేను చెప్తున్నాగా అంత క్రిస్పీగా. ఇదిగోండి, అబ్బా ఏం కలపక్కర్లా, నేను చూపించింది చూపించినట్టు చేస్తే చాలు. అన్ని వీడియోస్ కొన్ని నేను ప్రయత్నం చేస్తుండగా ఇసుకొచ్చిన టైమ్స్ ఉన్నాయి, కానీ ఇది మాత్రం success. I really very much happy and celebrating and తింటూ కూడా ఎంజాయ్ చేస్తున్నాను. ఎందుకంటే ఒకటి తిని రుచి చూశాను, మతి పోయింది. కొట్లో దొరికినట్టుగా దొరికిందండి. కొట్లో ఎలాంటి అయితే చేసి అమ్ముతారో, అబ్బో ఎలా చేస్తారోలే, ఎక్కడెక్కడ ఎండేస్తారులే అనుకుంటూ కొంట అవాయిడ్ చేస్తుండేదాన్ని. Because health కదా, కొంచెం హైజీనిక్గా లేకపోతే ఇబ్బంది పడతాయి. ఇప్పుడు మన ఇంట్లోనే మనం చేసుకునే ఈ ప్రయత్నాలు మన హ్యాపీగా హెల్తీగా సంతోషంగా నేను మనసు కూడా ఫుల్ ఫిల్ అయిపోయింది, నేను చేయగలుగుతాను వడియాలు. And so thank you friends for watching my video. And ఏమంటే మీరు ట్రై చేయండి, ఈవెన్ బ్యాచిలర్స్ can try. పప్పు సాంబార్ ఎక్కడ తెచ్చుకుంటే ఇట్లా వడియాలు వేపుకుంటాకి ఈవినింగ్ snacks కొద్ది ఉప్పుకారం జల్లుకున్నా అబ్బో చెప్తున్నా, పై పైన బయట జల్లుకున్నా ఆల్రెడీ వేసేసి ఉంది కదా, ఇంక అందుకే ఏం చల్లక్కర్లేదు కదా. టీ టైమ్ snacks కూడా బాగుంటాయి, నమ్మండి, you really enjoy. ఇవి ఇలాంటివి కొన్ని ఎక్కువ తయారు చేసి డబ్బాలో పెట్టి చుట్టాలు కాకి పంపుకుంటారంటే ఏంటి అనుకున్నా, అందులో ప్రేమ ఆప్యాయత ఉంటుందండి. అప్పడాలు వడియాలు వేసిన దాంట్లో వాళ్ళ శ్రమ ఉంటుందండి. మేము ఎంతోమందిని అబద్ధం చేసుకున్నాను, ఏ అండి వెనకటి కాలం తిండి ఎట్లా తింటారేంటి, కొంచెం పాతకాల పద్ధతులు. This have little bit of lot of emotion in that and so very pleasant taste. To be frank, Indian recipes number 1. అది మన సౌత్ ఇండియన్, అది మన తెలుగు, అది చెప్పలేను మాటలతో. I'm proud be born in Telugu state. Thank you, thank you, thank you YouTube friends, viewers, subscribers. Please రండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? See in my next video. Bye.